కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంటే వాళ్ళకి ఏదో విశ్వసనీయ సమాచారం వస్తేనే ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకొని వాళ్ళు యాక్షన్ చేస్తున్నారు సార్. ఇంకొక విషయం ఏంటంటే రెండు వందల నలభై నాలుగు జిల్లాలలో ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపడుతుందంటే ఈ ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంచాలనే ఒక ఉద్దేశంతో కావచ్చు, లేదంటే ఏదో ఒక విశ్వసనీయమైన సమాచారం వచ్చి కావచ్చు, ఏ విధంగా అయితే కానీ ప్రజలను రక్షించాలనే ఒక దృఢమైన సంకల్పంతో ఈ రోజు గౌరవ ప్రధానమంత్రి సూచన మేరకు, రక్షణ నిపుణుల సూచన మేరకు ఈ రోజు మాస్ డ్రిల్ నిర్వహించడం జరుగుతుంది సార్. అంతేకాకుండా ప్రజలను ఎప్పటికప్పుడు కనురెప్పలా కాపాడుకునే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కనుసన్నల్లో మన సైన్యాలు ఎప్పటికప్పుడు పహారా కాస్తూ ప్రతి క్షణం కూడా నిద్రాహారాలు మాని బార్డర్లో ప్రతి సైనికుడు తన యొక్క విధులు నిర్వహించేటప్పటికనే మనం ఈ రోజు ఈ విధంగా ఉన్నాం సార్. ఇదే కార్యక్రమం ఇంకా చెప్పాలనుకుంటూ పోతే ఇంకొక చిన్న విషయం ఏంటంటే ప్రజలు ఇంత అప్రమత్తంగా ఈ విషయాలన్నింటినీ అబ్జర్వ్ చేస్తుంటే గౌరవ మన ఆ ప్రతిపక్ష నాయకులేమో ఆ దేశాన్ని అవమానపరిచే విధంగా వాళ్ళు మాట్లాడుతూ చాలా కించపరుస్తూ ఎన్ని రఫేల్ విమానాలు కూలియో చెప్పాలని లెక్క చెప్పాలని చెప్పి వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు చెప్పిందా, పాకిస్తాన్ లేకపోతే ఇంకేమైనా ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పిందా, లేకపోతే శత్రువులు ఎవరని చెప్పిందా, వీళ్ళకు వాళ్ళు సమాధానం చెప్పాలి. ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు సిగ్గు లేకుండా ఎన్ని రఫేల్ విమా విమానాలు కూలినాయి అని చెప్పి గౌరవ ప్రధానమంత్రిని అడుగుతున్నారంటే తన స్థాయి ఏంది, తానేంది, తను అడిగే నైతిక బాధ్యత ఎవరు అడగాలి సార్? ప్రతిపక్ష నాయకుడు అడిగిందంటే ఆయనకు కూడా కనీసం ఏ అవగాహన లేకుండా ఆయన కూడా ఎన్ని రఫేల్ విమానాలు కూలినాయి అనే క్వశ్చన్ వేయడం అంటే ఇది ఖచ్చితంగా దేశ ద్రోహమైన ఆ పార్టీగా మేము భావిస్తున్నాం సార్. అంతేకాకుండా ఈ రోజు మీరు ముఖ్యంగా మమ్మల్ని అడిగిన క్వశ్చన్, ఈ రోజు ఈ యొక్క బ్లాక్అవుట్ ప్రకటించాలంటే ఖచ్చితంగా ఏదో విశ్వసనీయమైన సమాచారము కేంద్ర ప్రభుత్వానికి, ఈ బలగాలకు, రక్షణ బలగాలకు ఉండేప్పటికీ ఈ రోజు ఏదో విధంగా ఏదో విధమైన ప్లానింగ్ నడుస్తుందనేది మేము భావిస్తున్నాం సార్.
రైట్, సో ఒకసారి సురేష్ గారితో మాట్లాడదాం.